మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మనం చూసాం చాలా మంది సీనియర్ డైరెక్టర్స్, పూరి జగన్నాథ్ గారు కావచ్చు, శ్రీను వైట్ల కావచ్చు, క్రిష్ గారు కావచ్చు, అలాగే ఇప్పుడు మురుగదాస్ అవ్వచ్చు, అటు మన ఇలా చాలామంది దర్శకులు ఒకప్పుడు బ్లాక్ బస్టర్స్, ఇండస్ట్రీ హిట్స్ ఇచ్చిన దర్శకులు ఇప్పుడు సరైన సక్సెస్ ఇవ్వలేకపోతున్నారు. దానికి కారణం గ్రహస్థితి, టైము అనుకూలించకపోవడమా, లేకపోతే కథ మీద సరైన కథలు ఎంచుకోకపోవడమా? అసలు దీన్ని ఎలా చూడాలి మనం?
గ్రహస్థితులు అవి ఉంటాయని నేను అనుకోవడం లేదు కానీ అండి,
ఉమ్,
అంటే వాళ్ళు జనాలకి కనెక్ట్ అవ్వలేకపోవడం వలన సినిమాలు ఫెయిల్ అవుతున్నాయి.
ఉమ్,
అంటే ఒకప్పుడు కనెక్ట్ అయ్యారు వాళ్ళు, ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్కి కనెక్ట్ అయ్యే కండిషన్లో వాళ్ళ కదలికలు లేవు, వాళ్ళ ఆలోచనలు లేవు.
ఉమ్,
ఉదాహరణకి ఏ సినిమా మీరు శంకర్ సినిమాలు, ఆయన రోబో తర్వాత చేసిన సినిమాలు, అంటే రోబో 1, ఆ తర్వాత 2.0 అని ఒకటి చేశాడు.
ఉమ్,
అది పక్కన పెట్టేస్తే దాదాపుగా రోబో తర్వాత వచ్చిన ఏ సినిమా కూడా ఆయనకి ఉపయోగపడలేదు, ప్రపంచానికి ఉపయోగపడలేదు. ఈ మధ్య కాలంలో గేమ్ చేంజర్ అనేటువంటి మరో డిజాస్టర్ ఇచ్చాడు ఆయన. దానికి ముందు భారతీయుడు 2 అనే డిజాస్టర్ చూసాం, రోబో 2.0 చూసాం, దానికి ముందు ఇంకో సినిమా 3 ఇడియట్స్ రీమేక్ చూసాం.
ఉమ్, అవును.
ఇలా ఏమిటి రీజన్ అంటే ఆయనలో ఒక రకమైనటువంటి ఆయన ఐడియాస్ కనెక్ట్ అయ్యేటువంటి పరిస్థితి నుంచి ప్రపంచం మారింది.
ఉమ్,
మారిన ప్రపంచానికి ఏం కావాలో వాళ్ళు తెలుసుకుని అది ఇవ్వడం లేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకని జనాలు మనకి సంబంధం లేని గొడవతో మనకెందుకు మొహమాటానికి సినిమా వెళ్ళారు కదా.
ఉమ్,
ఈ డైరెక్టర్ ఇంతకుముందు అద్భుతమైన సినిమా తీశాడు, పోన్లే పాపం ఈ సినిమా కూడా చూద్దామని ఎవరు కన్సిడర్ చేయరు.
ఓకే. ఆ,
నచ్చితే చూస్తారు, లేదంటే అవతల పారేస్తారు ఎవరినైనా సరే.
ఉమ్,
అందుకని దాసరి నారాయణరావు గారు అనేవాడు, మాకు శుక్రవారం జీవితాలు అని.
అవును.
అంటే మేము మా సూపర్ స్టార్డమ్ ఏమిటనేది ఎవరి శుక్రవారం ప్రూవ్ చేసుకోవాలి, లేకపోతే మేము ఉండం రేస్లో అని చెప్పేవాడు ఆయన.
అవును.
అలా ఎవరైనా అంతే, ఎప్పటికప్పుడు తన్ని తాను అప్డేట్ చేసుకుంటూ అప్గ్రేడ్ చేసుకుంటూ అప్పటి సమాజం ఏం కోరుకుంటోంది, need of the hour, need of the hour, mood of the nation, ఈ రెండు పట్టించుకుని ఈ రెండిటికి అనుగుణమైనటువంటి కంటెంట్ ఇవ్వగలిగితే సినిమాలు ఆడతాయి.
ఉమ్, um, ఉమ్, ఉమ్,
లేకపోతే ప్రపంచం వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఉమ్,
ఇది వీళ్ళిద్దరికే కాదు, చాలామంది మొత్తం ఇండస్ట్రీలో మనం మొదటి నుంచి జాబితా తిరగేస్తే
ఉమ్,
రాఘవేంద్రరావు గారి పరిస్థితి ఏంటి?
హ్మ్.
ఆయన ప్రతి హీరోకి సూపర్ హిట్లు ఇచ్చాడు.
అవును.
ఇప్పుడు డైరెక్షన్ చేయమన్నా చేయటానికి సిద్ధమే ఆయన. ఆయన అనుకున్న కథతో చేస్తాడు ఆయన.
అవును.
ఆయనకు ఒక ఫార్ములా ఫిక్స్ అయి ఉన్నాడు ఆయన.
హ్మ్.
ఆ పద్ధతిలో సినిమా తీస్తాడు. అది జనాలకు కనెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
ఈ జనరేషన్ అది చూడదు.
హ్మ్.
చూడనప్పుడు నేనెందుకు తీయాలని గౌరవప్రదంగా తప్పుకున్నాడు ఆయన సినిమా నుంచి.
హ్మ్. హ్మ్.
ఈ జనరేషన్కి కావాల్సింది తీసేటువంటి కండిషన్లో ఆయన లేడు.
హ్మ్.
దీన్ని అర్థం చేసుకోలేదు, తెలియదు ఆయనకి.
హ్మ్.
ఇప్పుడు మానవ సంబంధాల్లో వచ్చిన మార్పులు తెలియదు ఆయన.
హ్మ్.
తెలిసినా కానీ దాని పట్ల ఆశ్చర్యపోతాడు ఆయన ఏజ్ రీత్యా.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో కూడా జరగచ్చు.
హ్మ్.
ఇంట్లో జరిగినప్పటికీ ఇదేదో ఈ టైంలో ఇలా జరుగుతుంది, ఇదో దరిద్రం అనుకుంటాడు తప్ప, ఇదే ఈ ప్రపంచంలో జరుగుతోంది, దీన్ని సినిమా తీయగలిగితే మనం ప్రాపర్గా ఇప్పుడు జనరేషన్ కనెక్ట్ అవుతామని అనుకోడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే పరిస్థితి ప్రతి డైరెక్టర్కి. శంకర్తో అదే ప్రాబ్లం.
హ్మ్.
శంకర్ ఇప్పటికీ తనకు అంటే మొదటి నుంచి ఆయన ట్రెడిషనల్ పద్ధతే సినిమాల్లో.
హ్మ్.
ఆయన అద్భుత రసంలో చెప్పాలి అనేది ఒకటే ఆయన సిద్ధాంతం.
హ్మ్.
ప్రతి చిన్న విషయాన్ని, అంటే చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలన్నట్టు ఒక చిన్న విషయాన్ని హై బడ్జెట్లో చెప్పడం, అద్భుత రసంలో చెప్పడం అనేది ఒక ఫార్ములా అనుకున్నాడు ఆయన.
ఆ! హ్మ్. హ్మ్.
అనుకుని ఆయన ఐడియాలనే రియాక్షనరీ ఐడియాలు, అంటే సమాజానికి కొంచెం చేటు చేసే అభిప్రాయాలే ఆయన సినిమాలు.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన మొదటి సినిమా జెంటిల్‌మ్యాన్ యాంటీ రిజర్వేషన్, రిజర్వేషన్లు ఉండకూడదు అని సినిమా తీశాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అది ఆ టైంలో ఆ రకమైన నినాదం ఒకటి నడుస్తోంది సమాజంలో,
హ్మ్.
వాళ్ళకి కనెక్ట్ అయింది.
హ్మ్.
నిజానికి కమ్యూనిస్ట్ ఐడియాలజీతో సినిమాలు తీస్తున్నాం అన్నవాళ్ళు కూడా అలాంటి సినిమాలే తీశారు.
హ్మ్.
ఈ చదువులు మాకొద్దు ఇలాంటి సినిమాలు తీసినప్పుడు కొంత ఎర్ర జెండా అభిమానంతో ఉన్నాము అని చెప్పుకునేటువంటి పరుచూరి గారు వీళ్ళు కూడా ఇదే తరహా కంటెంట్ తీశారు.
హ్మ్. హ్మ్.
ఆ సినిమాలో ఉద్యోగం దొరకదు ఒక బ్రాహ్మడికి,
హ్మ్.
అతనికంటే తక్కువ అర్హత ఉన్నటువంటి ఎవరికో దొరుకుతుంది.
హ్మ్.
ఇతను ఉద్యోగాలు దొరక్క చివరకు ఒక చెప్పుల కొట్లో చెప్పులు అమ్ముకునే సేల్స్ మ్యాన్గా మారిపోతాడు.
ఆ! ఆ!
మారిపోయి ఎవరెవరికో చెప్పులు వాళ్ళ కాళ్ళు పట్టుకుని దూర్చి
ఆ! తొడగాల్సిన పరిస్థితి.
తొడగాల్సిన పరిస్థితి వచ్చింది. దయనీయంగా తొడిగితే తప్పే ఉంది, వాడు బ్రాహ్మడైతే మాత్రం చేసే పని పట్ల అంకిత భావంతో చేస్తున్నాడని చెప్పాలి. కానీ
హ్మ్.
అది ప్యాథటిక్గా వాడికి ఉద్యోగం చేయాల్సిన ఉద్యోగం దొరక్క ఈ పని చేస్తున్నాడని జాలిపడాలని సమాజానికి సందేశం ఇవ్వడం తప్పు కదా.
హ్మ్. అవును.
అలాంటి సినిమాలు తీశారు. అది ఒక జనరేషన్లో కనెక్ట్ అయింది.
హ్మ్.
ఆ తర్వాత ఆయన చేసిన సినిమాలు ఏమిటి, భారతీయుడు ఏమిటి, అదొక అవినీతి
హ్మ్.
అనేది ఒక పెద్ద జైంట్ లాగా చూపించాడు. ఆ తర్వాత అపరిచితుడు అదే కథ కదా, దాదాపు శిక్షలు వేస్తాడు, అక్కడా శిక్షలు వేస్తాడు, ఇక్కడ శిక్షలు వేస్తాడు.
హ్మ్. హ్మ్.
భారతీయుడికి అపరిచితుడికి పెద్ద తేడాలు ఏం లేవు.
హ్మ్.
అక్కడ ముసలి పాత్రలోను, కుర్ర పాత్రలోను విడివిడిగా కమల్ హాసన్ కనిపిస్తాడు. ఇక్కడ స్ప్లిట్ పర్సనాలిటీ పేరుతో అన్నీ అతనిలోనే ఉంటాయి.
హ్మ్. అవును.
అలా అన్నీ కలిపి ఒక క్యారెక్టర్ చేసి సినిమా తీశాడు. అందుకని భారతీయుడు చూశారు జనాలు సరదాగా.
హ్మ్.
దానిలో కొంత ఎంటర్టైన్మెంట్ ఎలిమెంట్ ఉండేది, అందుకని కనెక్ట్ అయ్యారు, చూశారు. ఆ పాటలు, హడావిడి, దాని మధ్యలో ఈ అవినీతి, అది బాగానే అనిపించింది.
హ్మ్.
ఆ కాంబినేషన్ నచ్చింది జనాలు.
హ్మ్.
అపరిచితుడిలో కూడా పాటలు కనెక్ట్ అయినాయి, కొంత యాక్షన్ డ్రామా, అతని తాలూకా ఈ స్ప్లిట్ పర్సనాలిటీ తాలూకా ఇవన్నీ కూడా అతను బాగా ప్రదర్శించాడు నటుడిగా విక్రమ్.
హ్మ్. హ్మ్.
అవన్నీ కనెక్ట్ అవడంతో ఆ సినిమా క్యారీ ఫార్వర్డ్ అయిపోయింది. ఎప్పుడైతే ఈ కవరింగ్ ఎలిమెంట్స్ లేక కంటెంట్ని నమ్ముకొని వెళ్ళాల్సి వచ్చిందో ఆ సందర్భంలో ప్రతిసారి అతను ఫెయిల్ అవుతూనే వచ్చాడు.
హ్మ్.
అందుకని స్వతహాగా అతని దగ్గర కంటెంట్ గొడవ ఉంది.
హ్మ్.
అంటే తనకు ఒక ఐడియా వస్తుంది, ఆ ఐడియాని అడాప్ట్ చేసి సినిమాని జనరంజకంగా తీర్చిదిద్దటానికి కొన్ని బ్రెయిన్స్ కలవాలి.
హ్మ్.
అలాంటి బ్రెయిన్ ఏదో మిస్ అయింది అతని దగ్గర అని అనిపిస్తుంది.
హ్మ్.
అంటే అతని రైటర్స్ సెట్లో సుజాత గారని ఒక ఆయన ఉండేవాడు.
అవును.
ఆయన లేకుండా పోయిన తర్వాత ఈ పరాజయ పరంపర మొదలైంది అనేది ఒక సిద్ధాంతం చేశారు. కానీ ఆయన కూడా నిజానికి ప్రజెంట్ సొసైటీతో లింక్ అయ్యి చెయ్యొచ్చు, కానీ ఆ కండిషన్లో లేడు ఆయన.
అవును. హ్మ్. హ్మ్.
కొన్ని అభిప్రాయాలు వాళ్ళు స్థిరపడిపోయి ఉంటే వాళ్ళ బుర్రల్లో దాని నుంచి వెనక్కి కానీ ముందుకు కానీ వెళ్ళరాడు.
హ్మ్. హ్మ్.
అందుకని ఆయన స్టాగ్నేషన్. అంటే నిలువ నీటి గుంట నుంచి సుగంధాలు రావు అని పాత సామెత.
హ్మ్.
ఆ నిలువ నీటి గుంటల్లా మారిపోయారు. ప్రవాహంగా ఉండటం మానేసి నిలువ నీటి గుంటలుగా ఎప్పుడైతే మారిపోతారో ఇక వాళ్ళ దగ్గర నుంచి క్రియేటివిటీ ఆశించడం అనేది అయ్యే పని కాదు.
హ్మ్. హ్మ్.
పైగా విస్తృతమైన ప్రజలతో ఇప్పుడు రచన చేసి పుస్తకం వేస్తే చదివేవాడు చదువుతాడు, చదవనివాడు చదవడు, ఆ గొడవ వేరు.
హ్మ్.
సినిమా తీసిన తర్వాత అది సర్వజన ఆమోదం పొందితేనే హిట్ అవుతుంది. హిట్ సినిమా డైరెక్టర్కే ఖ్యాతి ఉంటుంది.
అవును.
హిట్లు ఎందుకు తీయట్లేదంటే నీ అభిప్రాయాలు నువ్వు తీస్తున్నావు
హ్మ్. అది కనెక్ట్ అవ్వట్లేదు జనాలకి.
అంతే.
హ్మ్.
నీ అభిప్రాయాలు నువ్వు కాదు,
హ్మ్. నచ్చే.
జనం ఏం కోరుకుంటున్నారు, జనం ఏం ఆశిస్తున్నారు, ఏం చూడాలనుకుంటున్నారు, అది కదా నువ్వు చూపించాల్సింది.
హ్మ్.
పాతాళ భైరవిలో మాంత్రికుడు డైలాగే ప్రమాణం కమర్షియల్ సినిమాకి ఎప్పుడైనా సరే.
హ్మ్.
జనం కోరేది మనం చేయాలా, మనం చేసేది జనం చూడాలా అని అడుగుతాడు.
జనం చూడ హ్మ్.
జనమే మనము, మనమే జనము అంటాడు పక్కనున్న సదాజపుడు.
ఆ!
అంటే జనం నువ్వు అనుకుని జనం గురించి తెలుసుకుని నువ్వు ఏం చేసినా జనం చూస్తారు, అంతే తప్ప జనం చూసేది అంటూ విడిగా ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
మనం చేసేది అనేది విడిగా ఉండదు.
హ్మ్.
జనం చూడాలి, అది కదా మన టార్గెట్.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏం కావాలో నువ్వు తెలుసుకోవాలి కదా, ఆడేం చూస్తాడో తెలుసుకోవాలి కదా, అప్పుడు కదా నువ్వు సినిమా తీయాల్సింది.
తెలుసుకోవాలి. అది. అవును.
ఈ కనెక్టివిటీ ఎప్పుడైతే పబ్లిక్తో మిస్ అవుతారో అక్కడి నుంచి ఫెయిల్యూర్స్ మొదలవుతాయి.
హ్మ్.
ఇప్పుడు క్రిష్ గారి పరిస్థితి అదే.
హ్మ్.
వారు నిన్న తీసిన ఘాటి అనే సినిమాలో గందరగోళం కూడా అదే.
హ్మ్.
అంటే ఎంతసేపు ఆ అమ్మాయి సంస్కర్త, తన కమ్యూనిటీ ఉన్నతి కోసం తాపత్రయపడుతోంది అనేది కేవలం కొన్ని డైలాగుల రూపంలో పెట్టేసి
హ్మ్. కానీ చూపించలేదు అక్కడ ఎక్కువగా.
మిగిలిందంతానేమో అది ఇప్పుడు వాళ్ళు హాస్పిటళ్ళు కట్టించారు, గుళ్ళు అదేది బళ్ళు పెట్టించారు అనేది చెప్పాడు.
యాక్షన్. హ్మ్.
దానికి 14 లక్షల్లో బడి పెట్టి దానికి 3 కోట్ల లంచం ఇచ్చారు. ఇదంతా విచిత్రంగా అనిపించింది జనాలకి.
హ్మ్.
21 కోట్లు లంచం ఇచ్చి 10 లక్షలతో హాస్పిటల్ పెట్టాడు. ఇలాంటివి మిస్ మ్యాచ్ అవుతాయి తెర మీద.
హ్మ్.
ఆ రిఫరెన్స్లు ఎక్కడి నుంచి తీసుకున్నారో తెలియదు. కానీ ప్రపంచం మారిపోయిన దశ ఇది. అసలు అడవులు టోటల్గా కబ్జాకు గురైపోతున్నాయి.
హ్మ్.
అడవుల నుంచి ఆదివాసీలను అభివృద్ధి అనే పేరుతో, చదువుల పేరుతో బయటకు పంపించేస్తున్నారు.
హ్మ్.
బయట వాళ్ళకి ఏదో 2 బెడ్రూమ్ ఇల్లు, 1 సింగిల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి తోసేసి అడవులు మొత్తం రిజర్వ్ ఫారెస్ట్ యాక్ట్ కదా, మొత్తం ప్రభుత్వందే అది.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వాలు కార్పొరేట్లకు అడవులు కట్టబెట్టడం అనే ప్రోగ్రాంలోకి వచ్చేసి ఆదివాసీలను బయటకు పంపించేస్తుండగా చదువుల కోసం ఒక ఆదివాసీ యువతి యుద్ధం చేసింది.
హ్మ్.
అదేదన్నా ఒక చరిత్రలో క్యారెక్టర్ ఉండి చరిత్ర చెప్తుంటే ఆ గొడవ వేరు.
హ్మ్.
ఇప్పుడు అల్లూరి సీతారామరాజు అనే సినిమాలో కూడా తిరుగుబాటుకు సంబంధించి ఆ పబ్లిక్ లైఫ్ వాళ్ళ సఫరింగ్స్ మీద ఎక్కువ కేంద్రీకరణ ఉంటుంది. ఈ సినిమాలో అసలు ఘాటీల జీవితాల్లో ఉండే ఘర్షణల గురించిన కథ లేదు, దానిలో చిత్రీకరణ లేదు.
ఆ! అది.
వాళ్ళు బాధపడుతున్నారు, దిగువ తరగతి ప్రజలు, వాళ్ళు ఏదో దోపిడీ చేస్తున్నారు అనేది ఎక్కడో అర్థమవుతున్నట్టుగా ఉంటుంది.
హ్మ్.
కానీ ఆ దోపిడీని జనాలు ఫీల్ అయ్యేలాగా సన్నివేశాలు ఉండాలిగా, అక్కడ లేవు.
హ్మ్. బలంగా చెప్పారు. హ్మ్.
ఎంతసేపు యాక్షన్ ఎపిసోడ్ మీద దృష్టి, సన్నివేశాలు ఎటువంటి సీన్ ఉండాలి దీని మీద గొడవే.
హ్మ్.
నిజానికి ఆ లిక్విడ్ గంజాయి అనేది కూడా ప్రాపర్గా ఎస్టాబ్లిష్ కాల.
హ్మ్. హ్మ్.
వాళ్ళు సంపాదించారు. ఆ సీన్, రైల్వే స్టేషన్ సీన్ ఒకటి బాగా తీశాడు.
ఆ! కొంచెం తీసాడనిపించింది బాగా.
అలాంటివి 2-3 బ్లాక్స్ ఉన్నాయి తప్ప ఓవరాల్గా ఏం చూసాం, ఏం చెప్పాడు అనేది బయటకు వచ్చి ఆలోచిస్తే కన్ఫ్యూజనే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన కూడా మురుగదాస్ పరిస్థితి అదే.
హ్మ్.
ఆ సినిమాలో ఆయన చెప్పదలుచుకున్న విషయం వేరు, చెప్పదలుచుకున్న విషయానికి సంబంధించిన బలమైన సీన్లో 3-4 ఉండాలి.
హ్మ్.
జనం అర్థం చేసుకుంటారులే అని పజిల్లాగా నువ్వు సినిమా తీస్తే ఎలా?
హ్మ్.
దాంతో అసలు అది ఎలా అర్థం చేసుకోవాలో కూడా జనాలకు అర్థం కాని పరిస్థితి తయారైంది.
హ్మ్.
అంటే పుస్తకానికి భాష్యం రాయొచ్చు ఎవడైనా, కవిత్వానికి భాష్యం రాయొచ్చు, సినిమాకి భాష్యం రాయటం ఏంటి?
హ్మ్. హ్మ్.
సినిమా అనేది అందరు ప్రజలు చూడాల్సింది కదా.
అవును.
నీ సినిమాకి సాధారణ ప్రేక్షకుడు వస్తాడు, బాల్కనీ ప్రేక్షకుడు వస్తాడు, చదువుకున్నోడు వస్తాడు, చదువురానోడు వస్తాడు.
ఉన్నవాడొస్తాడు. చదువు రానోడొస్తాడు. అవును.
ప్రతి ఒక్కడికి కనెక్ట్ కావాలిగా నువ్వు చెప్పే అంశం.
కనెక్ట్ అవ్వాలి. అవును.
ఇప్పుడు ఆయన నర్మగర్భంగా ఆయన హృదయంలో ఒక ఆవేదన ఉంది. తమిళనాడులోకి మత రాజకీయాలు ప్రవేశించాలని ట్రై చేస్తున్నాయి, దాన్ని నిరోధించాలి.
హ్మ్.
దాన్ని ఈయన ఏం చేశాడు, గన్ కల్చర్గా మార్చాడు. గన్ కల్చర్గా మార్చి ఓ డైలాగ్ పెట్టాడు. ఆ డైలాగ్ ఏమిటి? మతం పేరుతో, దేవుడి పేరుతో శాంతియుతంగా ఉన్నటువంటి ప్రాంతాలలో కల్లోలాలు రేపుతున్నారు అని ఓ డైలాగ్ పెట్టాడు.
హ్మ్.
ఆ డైలాగు వెనకాల ఈ గన్ కల్చర్ తాలూకా రాజకీయం, అలాగే ఒక సెంట్రల్ నుంచి వచ్చినటువంటి ఒక నార్త్ ఇండియన్ ఆఫీసరు ఈ కార్పొరేట్ మాఫియాతో కలిసిపోయి వ్యవహరిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఈ డాట్స్ అన్ని కనెక్ట్ చేసుకుంటే నార్త్ ఇండియా సౌత్ ఇండియా మీద చేస్తున్న దౌర్జన్యము, హిందుత్వ తమిళనాడులోకి ఎంటర్ కావడానికి చేస్తున్న ప్రయత్నము, తమిళనాడులో ఉన్న నేటివ్ పాలిటిక్స్ని చంపేయడానికి చేస్తున్న ప్రయత్నాన్ని దర్శకుడు ఎక్కడో ప్రపంచానికి చెప్పదలుచుకున్నాడు అని ఎంతో ఆలోచిస్తే తప్ప అర్థం కాదు.
దట్ హ్మ్. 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 అర్థం కాదు. హ్మ్.
నువ్వు దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ హీరో పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి 2-3 సీన్లు వేయాలి కదా అక్కడ.
అవును.
హీరోకు ఒక డిఫరెంట్ స్టోరీ రాసుకున్నాడు.
హ్మ్.
అతను దీనిలోకి అలా వెళ్ళి వస్తూ ఉంటాడు దీనిలోకి, ఈయన అనుకున్న లైన్లోకి.
ఆ! ఫ్లాష్ బ్యాక్‌లో తర్వాత ఆ!
ఈయన అనుకున్న లైన్ ఒకటి, హీరో క్యారెక్టర్కి ఆయన వేసుకున్నటువంటి డిజైన్ ఒకటి, ఈ రెండు అలా మిక్స్ అవుతూ ఉంటాయి.
ఆ! జరుగుతున్నదొకటా? హ్మ్.
మళ్ళీ దేని దారిలో అది ట్రావెల్ అవుతుంది.
హ్మ్.
హీరో లైఫ్లో నుంచి కూడా కనెక్టివిటీ ఇవ్వాలిగా. ఇప్పుడు గన్ కల్చర్తో హీరోయిన్కి ఒక కనెక్టివిటీ ఇచ్చాడు.
హ్మ్.
ఆ అమ్మాయి ఫాదరు, బ్రదరు ఈ గన్ మాఫియాకి చనిపోయారు దీనివలన అనేది ఒక ఎస్టాబ్లిష్మెంట్ చేసాం, బాగానే ఉంది.
హ్మ్.
అలాగే ఇతను కూడా ఈ తరహా రాజకీయాలు ప్రజా జీవితంలోకి వచ్చేస్తే ఎలా పొల్యూట్ అవుతారు జనాలు, దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది అనేటువంటి ఫీలింగ్ కలిగించేలాగా 2-3 సీన్లు హీరో జీవితం నుంచి కూడా ఎస్టాబ్లిష్ అవ్వాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే జనాలు కనెక్ట్ అయ్యి ట్రావెల్ అయ్యేవాడు నీ సినిమాతో.
అవును.
నువ్వు ఏం చెప్పదలుచుకున్నావో అర్థం కాక, ఎందుకు తీసావో అర్థం కాక, దీనికోసం మళ్ళీ ఎవరో భాష్యకారుడి దగ్గరికి వెళ్ళి చెప్పించుకోవాలంటే అలాగే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది గజనీలోనూ లేదు. గజనీలో డిజార్డర్ ఉంది హీరో క్యారెక్టర్కి, కానీ ఇందులోనూ డిజార్డర్ ఉంది.
హ్మ్.
ఆ డిజార్డర్ సబబే అని చెప్పి ఇక్కడ చెప్పాడు, అక్కడ కొంత ఎస్టాబ్లిష్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అయితే ఇందులో మిగిలిన ప్రపంచం అంతా నార్మల్గా ఉందని మనం అనుకుంటున్నాం, కానీ అబ్నార్మల్గా ఉండటమే నార్మల్ లైఫ్.
హ్మ్.
అలా ఉండలేకపోవడం మన దౌర్భాగ్యం అనేది ఎస్టాబ్లిష్ చేసేది బాగానే ఉంది.
హ్మ్.
కానీ అది చాలదు. అంత సినిమాని మోసేంత బలం ఆ ఒక్క అంశానికే లేదు. ఇంకో 2-3 అంశాలు నువ్వు చెప్పదలుచుకున్నవన్నీ కూడా జనాలకు కన్వే కావాలి ఈజీగా.
ఉండ అవును.
ఆ కన్వే అయ్యేటువంటి సన్నివేశ కల్పన జరగాలి. అది జరగకపోవడం వల్ల కదా అది ఒక పజిల్లా మిగిలిపోయింది ప్రపంచానికి.
హ్మ్.
పోనీ యాక్షన్ మూడ్లో పాత కృష్ణ గారి సినిమాల తరహాలో అనుకుంటే అదొక పద్ధతి.
హ్మ్.
నువ్వు పైగా ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో తమిళ దర్శకులు ప్రపంచాన్ని ఆలోచింపజేస్తారని చెప్పున్నావు, ఎడ్యుకేట్ చేస్తారని చెప్పావు.
<chuckles> ఎడ్యుకేట్ ఎడ్యుకేట్ చేస్తారు. ఆ!
మరి ఎడ్యుకేట్ చేద్దామని అనుకున్నావు నువ్వు. ఆ ఎడ్యుకేషన్ ఏది దానిలో?
ఆ! అవును.
మాస్టర్ జనాలు పిల్లలకి అర్థం కాని పాఠం చెప్పడం వల్ల ప్రయోజనం ఏమిటి?
అవును.
నువ్వు మంచి పాఠమే చెప్పాలనుకున్నావు, దాంతో మాకు విభేదం లేదు.
హ్మ్.
కానీ నువ్వు చెప్పాలనుకున్న పాఠం పిల్లలకు అర్థమయ్యేలా చెప్పాలి కదా.
చెప్పాలి.
నువ్వు చెప్పనప్పుడు ఏం ప్రయోజనం?
అవును. అవును.
నీ శ్రమ నష్టం, వాళ్ళ టైం వేస్ట్, డబ్బులు వేస్ట్, ఇన్ని ఇన్ని గోళలు ఎందుకు?
అంతే. డబ్బులు వేస్ట్ వాళ్ళకి.
అలాంటి పరిస్థితి అయింది మురుగదాస్.
అవును. హ్మ్.
ఇలా ప్రతి డైరెక్టర్కి ఒక టైం ఉంటుంది, ఎక్స్పైరీ డేట్ ఉంటుంది
బ్రెయిన్‌కా?
బ్రెయిన్కి ఉంటుంది అది ఆ కండిషన్. దాని నుంచి బయటపడటానికి ఏం చేయాలి అనేది ప్లాన్ చేసుకోవాలి.
ఆ!
ఎప్పటికప్పుడు ఈ ప్రపంచం గురించినటువంటి జ్ఞానం మెదడులోకి ఎక్కించుకుంటూ వెడితే వాడు డిస్కనెక్ట్ కాకుండా ఉంటాడు.
హ్మ్. ఆ! ఉంటాడు.
రోజు ప్రతి సినిమా, ఈ వారం రిలీజ్ అయిన సినిమాలు, రాబోయే వారం రిలీజ్ అయ్యే సినిమాలు చూసి నేను అప్డేట్ అవుతున్నాను అనుకుంటారు కొంతమంది.
హ్మ్. హ్మ్.
అది కూడా తప్పే.
అంతేగా. ఆ!
అంటే వీళ్ళలాగానే వాళ్ళు కూడా మ్యాటేసుకుని పోయే ఉంటారు.
<chuckles> అవును.
ఆ మ్యాటేసుకున్న సినిమాలే మీరు చూసి నేను అప్డేట్ అవుతున్నాను, రోజు సినిమాలు చూస్తున్నానంటే కుదరదు.
హ్మ్. ఏంటంటే సినిమాలు చూస్తున్నాను. అవును.
నువ్వు ప్రపంచాన్ని చూడాలి.
ఆ! యెస్.
ప్రపంచాన్ని చూస్తే ప్రపంచంలో రియాలిటీస్ నీకు అర్థమైతే నువ్వు మంచి సినిమా తీయగలుగుతావు.
హ్మ్.
ఆ రియాలిటీ తెలియకుండా నువ్వు మంచి సినిమా తీయటం అనేది కుదిరే పని కాదు. ప్రజెంట్ సొసైటీ చాలా కాంప్లెక్సిటీతో ఉంది.
హ్మ్.
కమ్యూనిస్ట్ పార్టీలకే ప్రపంచం అర్థం కాక కొట్టుకు చస్తున్నారు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఈ ఉన్న వైరుధ్యాలు ఏమిటి అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు.
హ్మ్.
జీవితంలోకి వచ్చిన కొత్త వైరుధ్యాలని అంచనా కట్టడం వాళ్ళకి చేత కావట్లేదు.
హ్మ్.
సినిమా డైరెక్టర్లకు ఎలా సాధ్యం అవుతుంది? వాళ్ళు కూడా ఒక ప్రయత్నం, ఒక పరిశోధన చేయాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి మానవ సంబంధాల్లో వచ్చిన మార్పుల మీద ఎవడైనా సినిమా తీసాడా? మనకు సమాజంలో అనేకం చూస్తున్నాం మనం.
అవును.
భార్యాభర్తలు భార్యాభర్తల్లాగా ఉండకపోవడం, తల్లి కొడుకులు తల్లి కొడుకుల్లా ఉండకపోవడం.
<chuckles> ఆ!
తల్లి కొడుకులు అంటే మనకు ఒక నేరేటివ్ ఉంటుంది. తండ్రి కొడుకులు, తల్లి కూతురు, తండ్రి కూతురు, ఇలాంటి నేరేటివ్స్ కొన్ని మన బ్రెయిన్లో స్టోర్ అయి ఉంటాయి.
హ్మ్.
ఆ నేరేటివ్స్ భిన్నమైన కథలు విన్నప్పుడు అసలు ఎందుకు జరిగింది అనే పరిశోధన జరిపి దానిలో నిజమైన పాయింట్ ఏమిటి అనేది పట్టుకుని మీరు కథలు రాశారా, సినిమాలు తీశారా అని క్వశ్చన్ చేస్తే ఏం మాట్లాడతారు ఎవరైనా?
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అసలు ఆ ఏరియాలకే మనం వెళ్ళట్లేదు కదా.
హ్మ్.
కాబట్టి ఈ రియాలిటీ లైఫ్ వాళ్ళ జీవితాల్లో ఉన్నదాన్ని ఓపెన్‌గా మీరు డిస్కస్ చేయగలిగితే, వీడు మన జీవితాలకు సంబంధించింది ఏదో తడుముతున్నాడు, ఏదో చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు, దీన్ని మెచ్చుకోవడమా, తిరస్కరించడం అనేది ఏది చేయటానికైనా ఒకసారి సినిమా చూడాలనుకుంటాడు.
హ్మ్. చేస్తున్నాను. హ్మ్. అవును.
అలా క్యూరియాసిటీ కలిగించే అంశాలు మీరు వాళ్ళకి ఉత్సాహం కలిగించాలి.
హ్మ్.
ఆ ఉత్సాహం కలిగించే సబ్జెక్టులు మీ దగ్గర లేవు.
హ్మ్.
పాన్ ఇండియా అంటేనేమో ఏదో ప్రపంచం అనుకుని ఇంకేదో తీసి, ఇప్పుడు ఒక మాఫియా డాన్ అనంగానే నీ బుర్రలో ఉన్న నేరేటివ్ ప్రకారం ఒక ఇల్లు ఒక సెట్ వేస్తాడు.
హ్మ్. హ్మ్.
కానీ నిజానికి చాలామంది డాన్స్ ఇళ్ళు అలా ఉండవు.
హ్మ్.
విజయవాడలో వంగవీటి రంగా గారి ఇల్లు చాలా నార్మల్గా ఉండేది.
హ్మ్.
నార్మల్ చిన్న ఇల్లే, జనాలు అలా ఆ చిన్న డోర్ ఉండేది, ఒక చెక్క తలుపు, అది ఆ పక్కన ఎవడో ఉండేవాడు. అలా డోర్ తీసుకుని లోపలికి వెళ్తే ఇలా రౌండ్ మెట్లు ఉండేవి, పైకి వెళ్తే ఆయన ఉండేవాడు.
హ్మ్.
కూర్చుని మాట్లాడి దిగి వచ్చేసేవాళ్ళు జనాలు.
హ్మ్.
కానీ అదే క్యారెక్టర్ని సినిమాలో పెట్టినప్పుడు ఒక పెద్ద సెట్ వేస్తారు.
హ్మ్. ఆ!
ఇలాంటి తప్పులు జనాలకు చిరాకు పుట్టిస్తాయి.
హ్మ్.
అందుకని వీళ్ళు ప్రజెంట్ సొసైటీతో కనెక్ట్ అయితే ఏ ఏజ్లో అయినా మంచి సినిమాలు ఏజ్ అనేది నెంబరే, ఏజ్ అనేది నెంబరే అనేది కరెక్టే.
అంతే.
కానీ వీళ్ళ బుర్రలు కూడా యవ్వనంలో జీవించాలి.
ఆ!
ఈ బుర్రలు యవ్వనంలో జీవించకపోవడము, ఈ బుర్రలు ఆ సమాజంలో ఏ సమాజానికైతే మీరు సినిమా చెప్తున్నారో ఆ సమాజంతో లింక్ అయి ఉండకపోవడం, ఆ సమాజంతో సింకులో మీరు లేకపోవడం వలన మీ సినిమాలు జనం చూడలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఏ సినిమాని సాంప్రదాయ ట్రెడిషనల్గా చెప్తున్న ఏ సినిమాని జనం చూడట్లేదు.
హ్మ్. హ్మ్.
వాడు యంగ్ డైరెక్టర్ అయినా ఓల్డ్ డైరెక్టర్ అయినా ఎవరైనా కానీ.
హ్మ్.
ఇప్పుడు రాఘవేంద్రరావు గారు అక్రమ సంబంధాల మీద ప్రజెంట్ సొసైటీలో నడుస్తున్న వ్యవహారాల మీద సినిమా తీస్తే రాఘవేంద్రరావు అయినా చూస్తారు, ఆయన తీయగలిగితే.
హ్మ్. హ్మ్.
రాఘవేంద్రరావు కాబట్టి చూడకూడదు అనే ప్రిజుడిస్లో జనం లేరు, ప్రేక్షకులు లేరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నిన్న రిలీజ్ అయినటువంటి లిటిల్ హార్ట్స్ అనే సినిమా ఉంది.
హ్మ్.
ఏం లేదు, అతను ఎంటర్టైన్ చేయాలనుకున్నాడు, one liners, only dialogue oriented comedy పెట్టుకున్నాడు, వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఫుల్స్ అవుతోంది కాదు థియేటర్లో, సీట్లు లేవుగా.
అవును. అవును.
నిన్న కాక మొన్న ఓ డైరెక్టర్ చెప్పుతో కొట్టుకున్నాడు. ఆయన సినిమాలో ఆ ఎంటర్టైన్మెంటు లేదు, ఎడ్యుకేషను లేదు, రెండూ లేవు, కన్ఫ్యూజన్ ఉంది.
హ్మ్. హ్మ్.
టైటిల్ కన్ఫ్యూజను, మీ సినిమాలో కంటెంట్లో కన్ఫ్యూజన్, ఇన్ని కన్ఫ్యూజన్స్ పెట్టుకుని ఏదో క్లారిటీ ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కేఎస్ఆర్ దాస్ గారి సినిమాకి వెళ్ళే ప్రేక్షకుడికి కూడా క్లారిటీ ఉంటుంది.
హ్మ్.
అవుట్ అండ్ అవుట్ యాక్షన్ మొదటి నుంచి చివరి వరకు కొట్టుకుంటారు.
హ్మ్.
ఎలా కొట్టుకున్నారు, కొత్తగా కొట్టుకున్నారా, పాత సినిమాలో కొట్టుకున్నారా, ఇదే కంపారిజన్ అంతే.
హ్మ్.
ఒక కొత్త ఏరియాలో ఓపెన్ చేస్తాడు, ఒక మాఫియా ఉంటుంది, హీరో పోలీస్ ఆఫీసరో లేకపోతే డిటెక్టివో లేకపోతే ఏజెంటో ఏదో అయి ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అది సమాజానికి హాని కలిగిస్తోందని చెప్పి మొత్తం పోలీసు డిపార్ట్మెంట్ అంతా అతలాకుతలం అయిపోతూ ఉంటుంది. అప్పుడు హీరో గారు ఆ కేసును పరిష్కరించి ఆయన్ని చితక్కొట్టి తీసుకొచ్చి జైల్లో పెడతాడు, అంతే. Simple line. ఆయన 100 సినిమాలు తీశాడు కదా అదే లైన్తో. 99 సినిమాలు తీశాడు, 100వ సినిమా తెలుగులో చేయలేదు అనేది ఒక గొడవ ఉంది. కాబట్టి ఇది మా ధోరణి, ఈ ధోరణిలోనే సినిమాలు తీస్తాం అన్న వాళ్ళ సినిమాలు చూశారు జనాలు. ఆ సమాజంలో కొత్త కంటెంట్ అసలు దాసరి నారాయణరావు గారిని చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఆయన ఏడంతస్తుల మేడ అని సినిమా తీశాడు. అసలు ఎవడైనా ఊహించగలడా కథ? అంటే డబ్బులు సంపాదించటం అనే దానిలో పడిపోయిన తర్వాత
సినిమా బ్యాక్ డ్రాప్లో ఉంటుంది అది.
పేదవాడు పెళ్లి చేసుకుంటాడు, ఆ ఫ్యామిలీని లీడ్ చేయడం కష్టమైపోతుంది, ఇలా కాదు డబ్బులు సంపాదించాలనుకుంటాడు. అతను పేదవాడిగా ఉండగా అతని పక్క పోర్షన్లో ఇంకో ఫ్యామిలీ ఉంటుంది. ఇతను తన జీవితాన్ని పెంచుకునే క్రమంలో రకరకాల పద్ధతులు అనుసరించి చాలా పెద్దవాడు అయిపోతాడు, సమాజంలో రిచెస్ట్ మ్యాన్గా మారతాడు. అతని కొడుకు అంటే వీళ్ళు ప్రపంచాలు వేరైపోతాయి. ఆ పక్క పోర్షన్ వాడిది ఇతనిది ప్రపంచాలు వేరైపోయాక ఈ పక్క పోర్షన్ వాడి కూతురు ఇతని కొడుకుతో ప్రేమలో ఉంటుంది. వెళ్ళి చెప్తాడు. చెప్తే వాడు మనకంటే చాలా కింది స్థాయి వాడు, వాడి కూతురుతో నువ్వు పెళ్లి చేసుకోవటం అనేది నాకు నచ్చలేదు, కానీ అది పర్లేదు మంచోడే, వాడి కూతురు కూడా పెద్ద ఇబ్బందికరం కాదు, అతని వైఫ్ కూడా ఇబ్బందికరం కాదు, పర్లేదు నువ్వు చేసుకో అని ఈ తండ్రి, ఈ డబ్బులున్న తండ్రి ఒప్పుకుంటాడు. అది చెప్పగానే వాడు ఎగ్గి ఉబ్బి తబ్బిబ్బి అయిపోతాడు అని అనుకుంటారు. వాడు నో చెప్తాడు. ఎందుకు నో అంటున్నారు మీరు అని అడుగుతారు వీళ్ళు వెళ్ళిపోయి ఆశ్చర్యంగా. వాడు డబ్బులు సంపాదించటం అనే జబ్బు ఉంది ఆ ఫ్యామిలీలో, ఆ డబ్బులు సంపాదించాలనే పిచ్చలో హ్యూమన్ రిలేషన్స్కి వాళ్ళు ఏమాత్రము విలువనివ్వరు. ఆ హ్యూమన్ రిలేషన్స్ దెబ్బతింటం వల్లనే అతని భార్య చచ్చిపోయింది, జబ్బు వచ్చి కాదు చచ్చిపోయింది, పలకరించే దిక్కు లేక చచ్చిపోయింది, లోన్లీనెస్ తట్టుకోలేక. ఆ విషయం నాకు తెలుసు. సో ఆ ఫ్యామిలీలో నేను నా పిల్లనిచ్చి అక్కడ చంపేయలేను. అది డబ్బులుంటే ఉండొచ్చు గాక, అది డబ్బులు ఉన్నాయి కాబట్టి డబ్బులున్న ఇంటికి పిల్లల్ని ఇవ్వాలని నేను అనుకోవడం లేదు. మా అమ్మాయికి తెలియక వాడితో ప్రేమలో పడి ఉండొచ్చు కాలేజీలో, నేను ఆ అమ్మాయికి చెప్పుకుంటా, నేను కన్విన్స్ చేయగలను నా కూతురు అని చెప్పి ఆ అమ్మాయికి వీడి కథంతా అతను చెప్తాడు. ఆ అమ్మాయి కన్విన్స్ అవుతుంది, వద్దు నీతో పెళ్ళి నాకు అంటూ. వాడు వెళ్ళి ఏడుస్తాడు తండ్రి దగ్గర.
నేను చేసిన తప్పేంటి, నేను డబ్బులు సంపాదించాను, అది తప్పు ఎలా అవుతుంది అని అడ్డదిడ్డంగా వచ్చి మళ్ళీ వీడితో గొడవ పడతాడు.
హ్మ్.
వీడు మళ్ళీ వాడికి కూడా అర్థం చేయిస్తాడు.
హ్మ్.
ఇలా నడుస్తుంది కథ. ఒక డిఫరెంట్ ఏరియాలో కథ నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
దీపారాధన అనే సినిమా తీశాడు.
హ్మ్.
ఫ్రెండ్స్తో ఎక్కువ అటాచ్మెంట్ హీరోకి.
హ్మ్.
ఆ ఫ్రెండ్స్ కోసం ఏదైనా చేస్తూ సమాజానికి మంచి చేస్తున్నాననే భ్రమలో బతుకుతూ ఉండగా భార్య వచ్చే జన్మ అంటూ ఉంటే నీ ఫ్రెండ్గా పుడతాను కానీ నీ భార్యగా పుట్టాలని అనుకోవట్లేదు, నీతో నాకు కుదరదు, నేను వెళ్ళిపోతున్నాను.
హ్మ్. మరి ఆ!
జయప్రద, శోభన్ బాబు ఏం చేయాలో అర్థం కాక అలా నిలబడిపోతాడు.
ఆ! హ్మ్.
ఆ పాయింట్ అలాంటి ఒక టిపికల్ ఏరియాలో కథను ఎంపిక చేసుకోవడానికి నీకు సమాజం తెలియాలి.
అవును.
అలాంటి కథలు చూశారు కదా జనాలు.
హ్మ్. అవును.
మరి అదే డైరెక్టర్ కమర్షియల్ సినిమాలు తీశాడు, సర్దార్ పాపారాయుడులు, బొబ్బిలి పుల్లు తీశాడు.
హ్మ్.
అట్లా నువ్వు సమాజంతో రెగ్యులర్ టచ్లో ఉంటే కొత్త కథలు పుడతాయి, అది చివరి వరకు నడపగలడు.
హ్మ్. హ్మ్.
అది లేకపోతే కష్టం. నిలువనీటి గుంటలు వాసన కొడతాయి తప్ప సుగంధాలు చెంబవు.
హ్మ్. హ్మ్.
అలా నిలువనీటి గుంటల్లా తయారైపోయిన డైరెక్టర్లు ఎక్కువైపోయారు మనకి. వాళ్ళ చరిత్ర చూస్తే గొప్పగా ఉంటుంది, అది తీసే సినిమా చూస్తే కంపు కొడుతుంది.
హ్మ్.
అందుకని మీరు చెప్పిన జాబితాలో ఉన్న వాళ్ళందరికీ ఈ సమస్యలు ఉన్నాయి.
హ్మ్.
చాలామంది డైరెక్టర్లకి ఈ సమస్యలు ఉన్నాయి. పెద్ద వయసు డైరెక్టర్లు అదరగొట్టే సినిమాలు, హృషికేష్ ముఖర్జీ లాంటి వాడు ఆస్థా లాంటి సినిమాలు తీసేట్టుగా అద్భుతమైన సినిమా 80 ఏళ్ల వయసులో.
హ్మ్. అవును.
అండ్ సమాజంలోకి వస్తున్న ఆర్థిక సరళీకరణను చూసి ఇవి జీవితాల్లోకి వస్తే ఏమైపోతాయి అనేది కూడా కనిపెట్టి టైం కంటే ఓ 10 ఏళ్ల ముందే ఆ కథ తీసాడు.
హ్మ్. హ్మ్.
ఆ కథ తర్వాత జరిగింది.
హ్మ్.
ఆ పరిస్థితులు వచ్చాయి మన జీవితాల్లో.
హ్మ్.
అది కదా డైరెక్టర్ చేయవలసిన పని.
హ్మ్.
అలా ఆలోచించి సినిమాలు తీస్తున్న వాళ్ళు ఉంటే జనం చూస్తారు, లేకపోతే.
హ్మ్.
పైగా ఇప్పుడు సినిమా అనేది కేవలం అదొకటే ఎంటర్టైన్మెంట్ కాదు, అనేక ఎంటర్టైన్మెంట్ సాధనాల్లో అదొక భాగం.
కాదు. అవును. అదొకటి. అదొకటి. అవును.
ఇంకెంత కాన్షియస్గా ఉండాలి, ఎంత కాషన్గా ఉండాలి మీరు.
అవును.
అంత కాషన్గా కాన్షియస్గా లేకపోవడం వలన ఫ్లాప్లు వచ్చి చెప్పులతో కొట్టుకుంటే ఏం ప్రయోజనం?
హ్మ్.
అందుకని సినిమా పరిశ్రమ బాగుపడాలంటే దానికి ప్రత్యేకమైనటువంటి సామాజిక దర్శనం అవసరం.
హ్మ్.
ఒక విండో ఓపెన్ చేసి ప్రపంచాన్ని చూడాలి.
హ్మ్. హ్మ్.
కొత్త ఏరియాల్లో ఎప్పటికప్పుడు కొత్త ప్రపంచంతో టచ్లో ఉండి అక్కడ వస్తున్న వైరుధ్యాలను అర్థం చేసుకుని, లేకపోతే అర్థం చేసుకోవటానికి చిన్న చిన్న మీటింగ్స్ పెట్టుకుని ఏదో సరదాగా కాసేపు జోకులు వేసుకుని తాగేసి వెళ్ళిపోవడం కాదు.
హ్మ్. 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 హ్మ్.
తన ఎక్స్పీరియన్సెస్ వాళ్ళతో షేర్ చేసుకుని వాళ్ళ దగ్గర నుంచి కొత్త జ్ఞానం పొందడానికి యూత్తో ఎప్పుడూ కనెక్ట్ అవుతూ ఉండాలి.
కరెక్ట్. అవును.
అలా కనెక్ట్ అవ్వటం ద్వారా కొత్త కథలు క్రియేటివ్గా చేయగలుగుతారు వాళ్ళకున్న అనుభవం రీత్యా.
హ్మ్. హ్మ్.
అది సాధించగలిగితే వీళ్ళు హిట్ అవుతారు తప్ప లేకపోతే వీళ్ళ వల్ల కాదు.
ఓకే.
ఈవెన్ క్రిష్ పరిస్థితి కూడా అదే.
<chuckles> అవును.
క్రిష్ కూడా నెమ్మదిగా నిలువనీటి గుంటలా మారిపోతున్నాడు. ఆయన జాగ్రత్త తీసుకోవాలి. ఈ వయసులో తీసుకోకపోతే కష్టం.
Okay. Thank you sir.
Thank you.